పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపాలిటీలో రహదారి మరమ్మతు ప్రజల ప్రాణాల మీదకు తెస్తోంది. విపరీతమైన దుమ్ముతో అనారోగ్యం పాలవుతున్నామని స్థానికులు వాపోతున్నారు. 9 నెలల నుంచి పనులు జరుగుతున్నా ఇంకా కొలిక్కి రాకపోవడంపై అసహనం వ్యక్తం చేస్తున్నారు.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాదు రాజీవ్ రహదారి నుంచి ఓదెల, కాల్వ శ్రీరాంపూర్కు వెళ్లే రహదారి అధ్వాన్నంగా మారింది. తెలంగాణ కూడల నుంచి గట్టెపల్లి వరకు రోడ్డు ధ్వంసమైంది. కొన్ని నెలల క్రితం స్థానిక ఎమ్మెల్యే విజయరమణారావు 2 కోట్ల నిధులతో రోడ్డు మరమ్మతులకు శంకుస్థాపన చేశారు. పనులు ఇప్పటికీ కొలిక్కి రాకపోవడంతో సుల్తానాబాద్ ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. గుంతలమయమైన రోడ్డు, విపరీతమైన దుమ్ముతో అవస్థలు పడుతున్నారు. దుమ్ము ధూళితో దుకాణాలు నడపలేకపోతున్నామని వ్యాపారస్తులు వాపోతున్నారు. మరమ్మతు చేసుకున్న రోడ్డులోనే కోర్టు, తహసీల్దార్ ఆఫీసు, మండల పరిషత్ కార్యాలయం, ఎక్సైజ్ పోలీసు పోలీస్ స్టేషన్, ప్రభుత్వ ఆసుపత్రి, సర్కారు బడి ఉన్నాయి. నిర్మాణ పనుల్ని చకచకా పూర్తి చేయాల్సిన మున్సిపాలిటీ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. దుమ్ము లేవకుండా రోడ్డుపై కనీసం నీళ్లు కూడా చల్లడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఇది దాదాపు ఒక 10-12 సంవత్సరాల నుంచి దుమ్ము, విపరీతమైన దుమ్ము. మళ్ళీ ఒకటి ఏంటంటే ఈ రోడ్ అంతా బీజీ ఏది ఉండదు. గ్రానైట్ లారీలు అయితే ఓవర్లోడ్ వస్తాయి. ఇది మళ్ళీ ఒకటి ఇసుక ట్రాక్టర్లు కానీ ఏదైనా అని బాగా బీజీ ఉంటుంది. దుమ్ముతోటి వశపడతలేదు. ఈ దుమ్ము వలన ఇప్పుడు ఒక్కొక్క దుకాణం సెటార్లు వేసుకొని ఉండవలసి వస్తుంది. ఒక 10 నిమిషాలు ఈ రోడ్డు పని నడిస్తే మొత్తం మనిషి నిండిపోతుండు దుమ్ముతోటి.
మాకు ఈ రోడ్డు అనేది నిత్యం మేము ప్రయాణించే రహదారి. మాకు లంగ్స్ ప్రాబ్లం, ఈ దుమ్ము వల్ల లంగ్స్ ప్రాబ్లం అవుతుంది. మాకు కంటి సమస్య కూడా, ఎందుకంటే పెద్ద వెహికల్స్ వెళ్ళినప్పుడు వాటి నుండి వాడే ఇసుక ద్వారా, దుమ్ము ద్వారా మాకు కంటి సమస్యలు కూడా బాగా ఇబ్బందిగా మారుతున్నాయి. కనీసం మాకు ఈ రద్దీ గల ప్రదేశం కాబట్టి మాకు రోజు ప్రొద్దున కానీ సాయంత్రం కానీ మాకు కొంచెం నీళ్లు కొట్టి మాకు ఈ దుమ్ము లేకుండా సహాయం చేయగలరని మేము అధికారులను కానీ నాయకులను కానీ అందరినీ కోరుతున్నాం.
రోడ్డు మొత్తం ఖరాబ్ అయింది. దీని మీద అధికారులు ఎట్లాంటి చర్యలు తీసుకుంటలేరు. మార్చిలో శంకుస్థాపన చేసినా ఇప్పటి వరకు ఎట్లాంటి పనులు స్టార్ట్ చేయలేదు ఇప్పటి వరకు. దీనివల్ల రోజు 6,000 7,000 అయ్యే గిరాకీ ఇప్పుడు 2,000 1,500 కూడా అయితలేని పరిస్థితి ఉన్నది. దీనివల్ల మేము షాప్ మూసుకోవాలన్నా అసలు ఎట్లా నడిపించుకోవాలి, షాంపు రెంట్లు కూడా వెళ్తలేవు. మేము ఆ పరదలు దుమ్ముకు వశపడక ఎవ్వరు రాకపోతే పరదలు కూడా పెట్టుకున్నాం. పట్టించుకొని వెంటనే ఈ రోడ్డు పనులు ప్రారంభించాలని అధికారులను కోరుతున్నాం.
జిరాక్స్ మొత్తం దుమ్ము డస్ట్ బాగా పడుతుంది. విపరీతంగా దుమ్ము పడుతుంది. దగ్గు దుమ్ము పడుతుంది. రోడ్డు అంతా ఖరాబ్ అయిపోయింది, మిషన్ ఖరాబ్ అయింది. మొత్తం కూడా జిరాక్స్ దుమ్ము అంతా జిరాక్స్ దుమ్ము ఉన్నది. ఎవరు పట్టించుకుంటలేరు. అంతా రోడ్డు మట్టి పోతారు, మట్టి దుమ్ము పోతా కలుస్తుంది.
తొందరగా రోడ్డు పనులు చేసినట్టయితే ప్రజలకు ఇబ్బంది లేకుండా అవుతుంది. కళ్ళ దుమ్ము పడి ఈ బండ్లు కూడా అడ్డం పడి యాక్సిడెంట్లు అవుతున్నాయి ఇక్కడ. కావున తొందరగా ఈ వర్క్ను తొందరగా పూర్తి చేయాలని కోరుకుంటున్నాం.
ఈ దుమ్మంతా ఇంట్లోకి వస్తుంది, ఇట్లా కాళ్ళతో నడవకుండా ఉంటుంది, అంత దుబ్బ వారినట్టు వాడుతుంది, బుక్క చల్లుకున్నట్టు ఉంటుంది. దయచేసి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అధికారులు ఈ రోడ్ వేయగలని కోరుకుంటున్నాను.
దుమ్ము మొత్తం వశపడక వాళ్ళ ఇళ్ళల్లో పోయి అన్నం తినే, మనం అన్నం వేసుకున్నా కానీ అన్నం తినే దాంట్లో సుతం దుమ్ము పడి బాగా ఇబ్బందులకు గురవుతారు. దీనికి సంబంధించిన అధికారులు కొంచెం చర్య తీసుకొని ఈ రోడ్డును బాగు చేయాలని కోరుకుంటున్నాం.
రోడ్డు పనులు త్వరగా పూర్తి చేయాలని స్థానికులు కోరుతున్నారు.